నౌకరీ చేసే ఊళ్ళే సొంతిల్లు లేకుంటే ఏం చేస్తారు? కిరాయింట్లో ఉండి చదువులు చెప్పే సర్కార్ టీచర్లు ఉంటారు. గట్లనే పక్కూర్లకెళ్ళో పట్నంకెళ్ళో వచ్చి చదువు చెప్పే సర్కారు సార్లు టీచర్లు మస్తుగా ఉంటారు. అయితే గా గుజరాత్ బనస్కాంతా జిల్లాల ఒక సర్కార్ టీచర్ అయితే ఏకంగా అమెరికాలకెళ్ళి వచ్చి పిల్లగాళ్ళకు చదువు చెప్తుందట. ఏ గట్లెట్లా కుదురుతుంది? అమెరికాలకెళ్ళి గుజరాత్కి వచ్చి చదువు నేర్పుతారా ఎక్కడైనా? చెప్తే నమ్మేటట్టు ఉండాలి అనుకుంటారులే. అయినా ఇది చూసినాక మీరు కూడా గిదే ముచ్చట చెప్తారు.
అవు, అమెరికాకి వచ్చి చదువు చెప్పే టీచర్ అమ్మ ఇగో గీమెనే, పేరు భావనా బేన్. పక్క ఊరికెళ్ళి కాదు, పక్క జిల్లాలకెళ్ళి కాదు, పక్క రాష్ట్రంకెళ్ళి కాదు, సప్త సముద్రాల అవతలున్న అమెరికాకెళ్ళొచ్చి గుజరాత్ బనస్కాంత జిల్లా పంచాలున్న గీ సర్కారు చిన్నపల్లె పిల్లగాళ్లకు పాఠాలు నేర్పుతుందట. ఇంటుంటే ఇచ్చంత్రమే అనిపిస్తుండొచ్చు కానీ నమ్మి తీరవలసిన నిజం ఇది. అగో గట్టెట్ట సాధ్యమవుతుంది, ఏం జోక్ చేస్తున్నారు మీరు అని అంటారా? రోజుకో పారో వారానికో నెలకో కాదు కానీ ఎనిమిది తొమ్మిది నెలలకో పారి వచ్చి ఓ నెల రోజుల పాటు చదువు చెప్పి మళ్ళా అమెరికా గాలి మోటార్ ఎక్కుతుందట ఈ భావన మేడం. ఇట్లా ఏ రెండు మూడు ఏళ్ళ సందు కాదు, ఎనిమిదేళ్ల సంధి అంటే రెండు వేల పదహారు సంధి ఇదే కథ నడుతుందట ఈ బల్లె. ఏడాదికి నెల రోజులు అటెండెన్స్ పడుతుంది, జీతం బరాబర్ అకౌంట్లో పడుతుందట. మరి ఇదేం తరీకా గిసొంటి సవలతు కూడా చేసిరా గుజరాత్ సర్కారు టీచర్లకు అని అంటే, రూలు ప్రకారం వరుసగా ఏడాది పాటు సెలవు పెడితే జీతం రాదట. కొలువు ఉంచాలనా ఉడవిక్కాలనా అనేది చూస్తారట అప్పుడు. కానీ మేడం మాత్రం ఏడాదిలో ఎనిమిది లేదంటే తొమ్మిది నెలలు మాత్రమే సెలవు పెట్టి నెల రోజులు అటెండెన్స్ చేసి పోతుంటది కాబట్టి ఎసుంటి తక్లీఫ్ లేకుండా సాఫీగా సాగిపోతుందట ఏడేళ్ల సంధి. ఈ నడుమ బడికొచ్చిన కొత్త ప్రిన్సిపాల్కి ముచ్చటెరికై మొన్నటి జనవరి నెల సంధి జీతం పడకుండా ఆగబట్టి ముచ్చటంతా మీడియాకి చెప్తే అట్ట బయటపడ్డది. ఇక దీని మీద ఎంక్వైరీ చేయమని అక్కడ చదువుల శాఖ వాళ్ళు ఆర్డర్ చేసిరట. ఆహా, అదేదో సినిమాలా వాడకం మొదలు పెడితే నాకంటే ఎవ్వరు బాగా వాడలేరన్న డైలాగ్ యాదొస్తుందిలే. సర్కార్ రూల్స్ను సూపర్ లెవెల్లో వాడుతున్న ఈ భావన మేడం ముచ్చటింటుంటే అమెరికాలో పౌరసత్వం ఉందట మేడంకు. మగడు పిల్లలు సంసారం అంతా ఆయనే ఉన్నట్టుర్రు. ఇక ఇక్కడ ఏడాదిలో ఒక్క నెల డ్యూటీ చేస్తే వచ్చే జీతాన్ని ఎట్లా వదులుకోబుద్ధి అవుతుంది? సొంతింటిని సుట్టపోలను చూసినట్టు ఉంటది, కొలువు చేసినట్టు ఉంటదని ఇట్లా చేసినట్టుంది. వారెవ్వా, తెలివంటే మేడం దేపో. ఏదెట్లున్నా నెలకోపారైనా సరే అమెరికా గ్రీన్ కార్డు హోల్డర్ టీచర్తోని చదువు చెప్పించుకుంటున్న ఈ బడి పిల్లగాళ్ళైతే అదృష్టవంతులే కదా. మరి దొరుకున ఆయుసుంటి భాగ్యం ఎవరికన్నా.